పాత నిబంధన గ్రంథంలో వారి విగ్రహాల్ని పగలగొట్టండి అని ఉందా లేదా? చెప్పాలి మీరు. ఉందా లేదా? నేను అడిగాను మిమ్మల్ని, ఉందా లేదా? ఉందా? ఉందని ఎంతమంది చెప్తున్నారు? చేయొద్దండి. నేను చదివానండి, ఉందన్న వాళ్ళు చేయెత్తాలి. ఉందా లేదా? ఎస్, you are right, ఉంది. మరి అదేంటది, దేవుడు అలా తప్పుగా ఎందుకు రాయించాడు? ఎందుకు వాళ్ళ విగ్రహాలు పగలగొట్టమన్నాడు? ఏంటిది తప్పు కదా, దేవుడు ఇలా చేయించడం తప్పు కదా అని మీరు అడగొచ్చు. మీకు ఒక అద్భుతమైన విషయాన్ని రాత్రి చెప్పదలిచాను, జాగ్రత్తగా వినండి. చరిత్ర చెబుతాను. ఇది మూడు వేల ఏళ్ల నాటి చరిత్ర. ఎప్పటిది? ఎప్పటిది? సుమారుగా సుమారుగా అప్రాక్సిమేట్లీ మూడు వేల ఏళ్ల నాటి చరిత్ర. మీరు వారి విగ్రహాలు పగలగొట్టండి అని ఉన్న మాట ఎప్పటిదట చెప్పండి? ఎప్పటిది? మూడు వేల ఏళ్ల నాటిది. ఇప్పటికే సగం క్లియర్ అయిపోయి ఉండాలి మీకు. రెండో పాయింట్, ఈ మాట ఎవరికి చెప్పబడింది అని అంటే, పాలు తేనెలు ప్రవహించే కనాను దేశాన్ని ఏ ఇస్రాయేలీలైతే స్వతంత్రించుకున్నారో ఆ పాలస్తీనాలో లేదా ఇజ్రాయేల్లో ఆనాటి కాలంలో ఉన్నటువంటి ఇస్రాయేలీయులు అనే ఒక జాతి వారికి మాత్రమే చెప్పబడింది. ఇది సెకండ్ పాయింట్. ఫస్ట్ పాయింట్ ఏంటి? మూడు వేల ఏళ్ల క్రిందట, ఈ కాలానికి కాదు, మూడు వేల ఏళ్ల క్రిందట జరిగినటువంటి సంభవం అది ఆ కాలపు ప్రజలకు. అలాగే కేవలం పాలస్తీనా లేదా ఇజ్రాయెల్ అనే ప్రాంతాలలో, జోర్దాన్ అని ఈరోజు పిలువబడుతున్నటువంటి ప్రాంతాలలో ఆనాడు ఇశ్రాయేలు దేశంగా ఆ రోజు ఏదైతే పిలువబడిందో ఆ దేశంలో ఉన్న ప్రజలకు చెప్పబడింది. అర్థమవుతుందా? రైట్. ఇప్పుడు అసలు అలా ఎందుకు చెప్పబడింది అనేది ప్రశ్న. దేవుడు ఎప్పుడు కూడా న్యాయవంతుడు, దేవుడు ఎప్పుడు యథార్థవంతుడు. ఆయన ఏ కాలంలో ఏది మాట్లాడినా దాని వెనక ఏదో ఒక చరిత్ర ఉంటుంది, ఏదో ఒక ఉద్దేశం ఉంటుంది. ఆ ఉద్దేశం ప్రకారంగానే ఆయన మాట్లాడుతూ ఉంటారు. ఇప్పుడు అసలు వాళ్ళ విగ్రహాలను ఎందుకు పగలగొట్టమని ఇశ్రాయేలీలకు చెప్పాలి, మనకి చెప్పలేదు. ఇది భారతీయులకు చెప్పలేదు, గుర్తుపెట్టుకోండి. భారతీయులకు చెప్పలేదు, అలాగే క్రైస్తవులకు చెప్పలేదు. రెండు విషయాలు మీరు గుర్తుపెట్టుకోవాలి. క్రైస్తవులకు ఇవ్వబడినది క్రొత్త నిబంధన, ఇది నా రక్తము వలనైన క్రొత్త నిబంధనని క్రీస్తు ప్రభు వారు చెప్పారు. ఇశ్రాయేలీలకు మోషే ద్వారా ఇవ్వబడింది ఏ నిబంధన? పాత నిబంధన. ఈ రెండు నిబంధనలు ఉన్నాయి మనకు బైబిల్లో, ఓల్డ్ టెస్టిమెంట్, న్యూ టెస్టిమెంట్. మోషే ద్వారా ఇశ్రాయేలు పన్నెండు గోత్రాల వారికి ఇవ్వబడింది పాత నిబంధన అయితే, క్రీస్తు ప్రభు వారు తన రక్తము ద్వారా చేసినటువంటి క్రొత్త నిబంధన క్రైస్తవులకు ఇవ్వబడింది. ఇది న్యూ టెస్టిమెంట్, కొత్త నిబంధన. ఇరవై ఏడు పుస్తకాలు ఉంటాయి. సో రెండింటినీ కూడా మనం పరిశీలన చేస్తూ సత్యాన్ని అర్థం చేసుకుంటున్నాం. ఇప్పుడు ఇది చాలా జటిలమైన సమస్య. ఎంత జటిలమైన సమస్య అంటే, ఇదేందండి ఇది, ఈ విగ్రహాలు పగలగొట్టమని చెప్పిన దేవుడు మనకు అవసరమా అని మ్యానిపులేషన్ చేసి జనాల్ని మోటివేట్ చేసేసి అమాయకుల్ని రెచ్చగొట్టేసి మనం చర్చిలు పడగొడదాం అని సహోదర ప్రేమను చంపేస్తూ, భారతీయులందరూ నా సహోదరులు, భారతదేశం నా మాతృభూమి అనేటువంటి ప్రతిజ్ఞకు విలువ లేకుండా చేస్తూ కొందరు మతోన్మాదులు ఈ తరంలో చెలరేగిపోతున్నారు. ప్రియులారా, నేను ఎందుకు ఈ విషయాన్ని ఈరోజు మీతో పంచుకుంటున్నానంటే, నిజాలు మీకు చెప్పకపోతే రేపొద్దున ఎవరైనా మిమ్మల్ని ప్రశ్నిస్తే వారికి సమాధానం చెప్పగలిగే సామర్థ్యం మీ దగ్గర ఉండదు. కాబట్టి ఒక దైవజనుడుగా మీ అందరూ మిమ్మల్ని హేతు అడుగు ప్రతివానికి సాత్వికముతో సమాధానము చెప్పుటకు సిద్ధమైన మనస్సు గలవారై ఉండాలని ఆశించి ఈరోజు ఈ విషయం మీద నేను మీతో మాట్లాడుతున్నాను. బ్యాక్ను ఉన్న స్క్రీన్ కూడా నేను యూజ్ చేసుకుంటాను కాబట్టి నా వైపు మాత్రమే కాకుండా స్క్రీన్ వైపు కూడా అప్పుడప్పుడు చూస్తూ ఉండండి నేను చెప్పినప్పుడు. అప్పుడప్పుడు అంటే నేను చెప్పినప్పుడు, ఎప్పుడూ కాదు. రైట్ రైట్ ఎందుకంటే కొన్ని వాస్తవాలు మీకు అక్కడ చూపించబోతున్నాను కాబట్టి అవి చూస్తూ మీరు సత్యాన్ని తెలుసుకోవాలి. ముందుగా దేవుడు వారి విగ్రహాలు పగలగొట్టమనటానికి గల కారణం ఏంటి అనేది అన్వేషణ చేద్దాం పాత నిబంధనలో. ఆ తర్వాత మనకి క్రొత్త నిబంధనలో ఉన్న విషయాలు ఏంటి అనేది అర్థం చేసుకుందాం. మొదటిగా దేవుడు పాత నిబంధన గ్రంథాన్ని వాళ్ళకి ఇచ్చినప్పుడు పాత నిబంధన గ్రంథాన్ని వాళ్ళకి ఇచ్చినప్పుడు కొన్ని ఆజ్ఞలు వాళ్ళకి తెలియజేశాడు. ఎందుకు వాళ్ళకి ఆజ్ఞలు ఇవ్వాల్సి వచ్చింది అని అంటే, వాళ్ళు అప్పుడే అన్య జనాంగాలలో నుండి బయటకు వచ్చారు. వాళ్ళ ఆచారాలన్నీ నేర్చుకున్నారు బాగా. ముఖ్యంగా ఐగుప్తీయుల ఆచారాలు బాగా వంట పట్టించుకున్నారు. ఆ అన్యజనుల ఆచారాలు ఏ విధంగా ఉండేవి ఆ కాలంలో మూడు వేల సంవత్సరాల క్రిందట దాదాపుగా, వేటిని ఇశ్రాయేలీయులు నేర్చుకున్నారు, వేటిని నేర్చుకుని వీళ్ళు పాలు తేనెలు ప్రవహించే కనాను దేశానికి నలభై ఏళ్ల పాటు ప్రయాణం చేశారు. ఆ మధ్యకాలంలోనే దేవుడు తన ధర్మ విధులు వాళ్ళకి తెలియజేశాడు. ఆ ధర్మ విధులు ఎందుకనంత స్ట్రిక్ట్గా ఉన్నాయి, ఏ విషయాలు వాళ్ళకి అలవాటైపోయాయి, ఏ విషయాల్లో నుంచి వాళ్ళకి విముక్తి ప్రసాదించాలని దేవుడు అనుకున్నాడు, ఎందుకంత స్ట్రిక్ట్గా కొన్ని సందర్భాల్లో మాట్లాడాడు అనేవి మనం ఇప్పుడు చూడగలిగితే, ఒక రూల్ రావాలి అని అంటే దాని వెనక పెద్ద ప్రాబ్లం సంభవించి ఉండాలి. దిశ చట్టం ప్రవేశపెట్టారు. ఎందుకు దిశ చట్టాన్ని ప్రవేశపెట్టారు ఎవరైనా చెప్పగలరా? ఎందుకు మనకు దిశ చట్టాన్ని ప్రవేశపెట్టారు? ఆడవాళ్ళ మీద అత్యాచారాలు జరగడం ఎక్కువైపోయాయి కాబట్టి దిశ చట్టాన్ని ప్రవేశపెట్టారు. అలాగే నిర్భయ చట్టాన్ని ప్రవేశపెట్టారు. ఎందుకు నిర్భయ చట్టాన్ని ప్రవేశపెట్టారు? ఢిల్లీ ఘటన తర్వాత అత్యంత క్రూరంగా, అత్యంత పాశవికంగా ఢిల్లీలో ఒక అమ్మాయిని అత్యాచారం చేసి చంపేశారు కాబట్టి ఆ చట్టాన్ని ప్రవేశపెట్టారు. సో ఇటువంటి చట్టాలన్నీ ఎందుకు ప్రవేశపెట్టబడ్డాయి, ఇంతకు ముందు లేనివి ఇప్పుడు ఎందుకు వచ్చాయని అంటే, అది దిశ చట్టం కానివ్వండి, నిర్భయ చట్టం కానివ్వండి, ఎందుకు వచ్చాయి అని అంటే మనుష్యులు చేసే పనులు బాగలేదు కాబట్టి, వాళ్ళ ప్రవర్తన బాగోలేదు కాబట్టి, వాళ్ళ తీరు బాగోలేదు కాబట్టి, వాళ్ళ పద్ధతి బాగోలేదు కాబట్టి. పద్ధతి తప్పిన మనుషులు ఉన్నప్పుడు పద్ధతి నేర్పించడానికి ఆజ్ఞలు ప్రవేశపెడుతున్నారు.
రూల్స్ ప్రవేశపెడుతున్నారు. పద్ధతి తప్పిన వారికి పద్ధతి నేర్పించడానికి ఏం ప్రవేశపెడుతున్నారు? రూల్స్ ప్రవేశపెడుతున్నారు. అలాగే ఇశ్రాయేలీల్ని పాలుతేనెలు ప్రవహించే కనాను దేశానికి నడిపించాలి. వాళ్ళు ఆల్రెడీ అన్యజనుల్లో నుంచి వచ్చారు. అక్కడ అన్యజనుల ఆచారాలను అభ్యసించున్నారు, వాటిని బాగా వంట పట్టించుకుని ఉన్నారు. ఇప్పుడు వాటిలో నుంచి వీళ్ళు బయటికి రావాలంటే చాలా కష్టం. కాబట్టి దేవుడు ఏం చేశాడంటే వాళ్ళకి కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఇవ్వటం ప్రారంభించాడు. ఆ రూల్స్ ఏంటి, ఎందుకు ఇవ్వబడుతున్నాయి, ఎలా ఇవ్వబడుతున్నాయి, వన్ బై వన్ నేను చెప్తున్నాను. ఎవ్రీథింగ్ మీరు ప్రతిదీ కూడా నోట్ చేసుకోవటానికి ప్రయత్నం చేయండి. రైట్, ఒక చరిత్ర చూద్దాం. ముందుగా లేవీయకాండం, లేవీయకాండం ఇరవై అధ్యాయము మొదటి నుంచి చదువుదాం. మరియు యెహోవా మోషేకు ఇలా సెలవిచ్చాడట. ఎప్పుడు ఇది? ఇందాక మనం చెప్పుకున్నట్టు అప్రాక్సిమేట్లీ దాదాపు మూడు వేల ఆరు వందలు లేదా మూడు వేల సంవత్సరాల మధ్య కాలంలో. ఏమండి, మూడు వేల ఆరు వందల సంవత్సరాలు సుమారు అవుతుంది. అందుకే నేను మూడు వేలు అన్నాను, అప్రాక్సిమేట్లీ అన్నాను, అందుకే సుమారుగా మూడు వేల ఆరు వందల సంవత్సరాలు అనుకుంటే ఆ కాలంలో మరియు యెహోవా మోషేకి ఇలాగ సెలవిచ్చెను, నీవు ఇశ్రాయేలీయులతో ఇట్లనుము, ఇశ్రాయేలీయుల్లోనే గాని ఇశ్రాయేలు ప్రజలలో నివసించు పరదేశులలోనే గాని. చూసారా, ఒక జాతికి మాత్రమే చెప్పబడుతున్నాయి ఈ మాటలు. ఆ రోజుల్లో ఇంకా చాలా మంది అన్యజనులు ఉన్నారు, అమాలేకీయులు ఉన్నారు, అమోనీలు ఉన్నారు, ఫిలిస్తీన్లు ఉన్నారు, హివ్వీలు ఉన్నారు, హిత్తీలు ఉన్నారు, ఎబూసీలు ఉన్నారు, చాలామంది ఉన్నారు. కానీ వాళ్ళు ఎవరికీ ఈ మాటలు చెప్పబడట్లేదు సుమా, వాళ్ళెవరికి ఈ నిబంధన ఇవ్వబడలేదు సుమా. మరి ఎవరికి ఇవ్వబడింది? కేవలం ఇశ్రాయేలీలకు మాత్రమే ఇవ్వబడింది. బైబిల్ చదివేటప్పుడు అంత పరిశోధన కావాలి మనకి. ఏదో గుడ్డెది చేలో పడ్డాడు చదువుకుంటూ వెళ్ళిపోతే మనకు అర్థం కావు. ప్రతిదీ కూలంకషంగా అబ్జర్వ్ చేయాలి. ఏ కాలానికి సంభవించింది ఇది, ఇది ఏ కాలానికి చెందింది, ఏ సమయానికి చెందింది అనే సెన్స్ ఉండాలి మనకి. రైట్ రైట్ ఇప్పుడు చదువుదాం, కిందకి చదువుదాం. ప్రజల్లో నివసించే పరదేశంలో కానీ ఒకడు ఏమాత్రం తన సంతానమును మోలెకు తన సంతానమును మోలెకుకు ఇచ్చిన ఎడల వానికి మరణ శిక్ష విధించాలి, ఈ దేశ ప్రజలు రాళ్లతో వాడిని కొట్టాలి. ఎందుకు ఎవరండి మోలెకంటే? మీకు ఏమైనా అర్థమైందా? ఆ సంతానాన్నట ఎవరికి ఇవ్వకూడదట? మోలెక్ అనేవాడికి ఇవ్వకూడదట. అంటే మోలెక్ అనేవాడు ఎవడైనా ఒక మనిషా, ఒక పర్సనా? ఎవరండి అతను? మీ సంతానాన్ని మోలెక్ అనేవాడికి ఇవ్వద్దని చెప్తున్నాడు దేవుడు. అలా మీ సంతానాన్ని మోలెక్ అనేవాడికి ఇచ్చారా, వాడు ఏం చేయాలట? ఇచ్చిన వాడిని మరణశిక్ష అట్ట వాడికి. అలా ఇచ్చిన వాడికి మరణశిక్ష, సంతానాన్ని ఇచ్చిన వాడికి మరణశిక్ష. అలాగే వాడిని ఏం చేయాలంటే రాళ్లతో కొట్టాలన్నాడు. ఆ మనుష్యుడు నా పరిశుద్ధ స్థలమును అపవిత్రపరిచి నా పరిశుద్ధ నామమును అపవిత్రపరచుటకు తన సంతానమును మోలెకునకు ఇచ్చెను గనుక నేను వానికి విరోధునై ప్రజలలో నుండి వాని కొట్టివేతును. మరియు ఆ మనుష్యుడు తన సంతానమును మోలెకుకు ఇచ్చిచుండగా మీ దేశ ప్రజలు వాని చంపక చూచి చూడనట్లు తమ కన్నులు మూసుకొని ఎడల నేను వానికిని వాని కుటుంబమునకు విరోధునై వానిని మోలెకుతో వ్యభిచరించుటకు వాని తరిమి వ్యభిచారము చేయవారని అందరినీ ప్రజలలో నుండి కొట్టివేతును. ఎంత సీరియస్గా ఆ మోలెకు అనే వాడి గురించి ప్రభు వ్రాయించాడు. Who was మోలెకు? ఎవరు మోలెకు అంటే? ఎవరండి మోలెకు అంటే? Any idea? Do you have any idea? నేను చెప్పనా? చూస్తారా మోలెకును ఒకసారి స్క్రీన్ మీద చూడండి. మోలెకంటే ఎవరు, మోలెకంటే ఎవరని టెన్షన్ పడిపోకండి. మోలెకంటే రాజా, ఏదైనా దేశానికి రాజా. మోలెకంటే ఏమైనా న్యాయాధిపత, మోలెకంటే ఏమైనా చక్రవర్త, మోలెకంటే ఏమైనా అధికారా? కాదే. మరి ఎవరు మోలెకు అని అంటే బైబిల్ గ్రంథంలో చాలా స్పష్టంగా వ్రాయబడిన మోలెకు. అసలు ఆ మోలెకు అనేవాడిని ఆ వాడికి సంతానాన్ని ఇచ్చేస్తున్నారట, సంతానాన్ని ఇచ్చేస్తున్నారట. సంతానాన్ని ఇవ్వటానికి వీల్లేదు అన్నాడు దేవుడు. వాడికి సంతానాన్ని ఇవ్వటానికి వీల్లేదు. వాడికి ఒకవేళ సంతానాన్ని ఇచ్చారా నేను మిమ్మల్ని విడిచిపెట్టను, ఖచ్చితంగా శిక్షిస్తాను అని అన్నాడు. సో ఈ మోలెకు అనగానే అదొక దేవత. చూడండి స్క్రీన్ మీద, మోలెకు అనగానే అదొక దేవత, అదొక విగ్రహం. ఆ దేవత విగ్రహాన్ని ఎర్రగా మండించేవారు, నిప్పులతో కాల్చేవారు. ఆ లోపల కింద భాగంలో అగ్ని పెట్టేవారు. మన పుట్టుపోయి ఉంటుంది కదా, లోపల నుంచి మంట పెడుతుంటే పైన మంట వస్తుంటుంది. అలాగా ఆ లోహంతో చేయబడినటువంటి ఆ విగ్రహం లోపల మంట పెడుతుంటే ఆ మంట వల్ల ఆ చేతులు ఎర్రగా కాలిపోయి ఉండేవి. అప్పుడప్పుడు కొలిమిలో చూడండి, కమ్మరి కొలిమిలో కొడవళ్ళు కత్తులు తయారు చేయడానికి ఇనప ముక్కను ఎలా కాలుస్తారు? చాలా ఎర్రగా కాలుస్తారు కదా. అంత ఎర్రగా కాల్చిన తర్వాత ఆ ప్రథమ సంతానం పసిబిడ్డలను తీసుకెళ్ళి ఏం చేసేవారు తెలుసా? ఆ బొమ్మ చేతిలో పెట్టేసేవారు. వెంటనే ఆ పసిబిడ్డ పెద్ద గావు కేక పెట్టి పెద్ద అరుపరిచి ఆ మంటలో కాలిపోయేవాడు. కడుపున పుట్టిన పిల్లల్ని తీసుకెళ్ళి, కడుపున పుట్టిన సంతానాన్ని తీసుకెళ్ళి వాళ్ళు ఏం చేసేవారంటే, మీరు స్క్రీన్ మీద చూసినటువంటి అదిగో ఆ బొమ్మ, సో ఈ ఈ దేవత యొక్క చేతిలో పెట్టేసేవారు కన్నటువంటి పిల్లల్ని, కడుపున పుట్టిన పిల్లల్ని ఈ మూలక కర్పించేసేవారు. ఎప్పుడైతే కడుపున పుట్టిన పిల్లల్ని తీసుకెళ్లి మూలక కర్పించేసేవారో ఆ పిల్లలు కాలిపోయి చచ్చిపోయేవారు. ఇలాంటి సందర్భాలు అమ్మోనీయులలో చాలా జరిగాయి. కాబట్టి అగ్నిగుండం దాటించడం అనేది, దయ్యములకు బలిగా అర్పించడం అనేది దేవుడు వాళ్ళను అందుకే వ్యతిరేకించాడు. లేవికాండం పద్దెనిమిదవ అధ్యాయము, లేవికాండం పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై ఒకటో వచనం ఒకసారి చదవండి.
నీవు ఏమాత్రమును నీ సంతానమును మోలెకు నిమిత్తము అగ్నిగుండమును దాటనీయకూడదు. చూసారా? నీ సంతానమును దేని నిమిత్తమట? మోలెకు. మోలెకు అంటే ఆడో వ్యక్తి కాదు, అదొక సృష్టింపబడిన కల్పిత దేవత, ఒక కల్పిత దేవత విగ్రహం, ఒక కల్పిత దేవుడి విగ్రహం. అతని పేరే మోలెకు. ఆ మోలెకు నిమిత్తం మీరు అగ్నిగుండం దాటించకూడదు అన్నాడు. ఇదంతా మూడు వేల ఆరు వందల సంవత్సరాల క్రిందట చరిత్ర సుమారుగా అప్పుడు చెప్పబడుతున్నటువంటి మాటలు ఇవి. మీరెవ్వరూ కూడా మీ పిల్లల్ని అలా అగ్నిగుండం దాటించకూడదు, మోలెకు నిమిత్తం అగ్నిగుండం దాటించకూడదు. మరో మాట చూద్దాం, మరొక మాట చూద్దాం, మరొక మాట చూద్దాం. రాజులు రెండవ గ్రంథం ఇరవై మూడవ అధ్యాయం పదవచనం. రాజులు రెండవ గ్రంథం ఇరవై మూడవ అధ్యాయము పదవచనం జాగ్రత్తగా చూడాలి. మరియు ఎవడైనను తన కుమారుణ్ణే గాని కుమార్తెనే గాని ఆ విగ్రహం దగ్గర ఆ మంటలో తీసుకెళ్లి పిల్లల్ని పడేసేవారు. మీరు జాగ్రత్తగా చూడాలి, చదువుతూ చూడండి, చదవండి. మరి ఎవడైనను తన కుమారుణ్ణే గాని కుమార్తెనే గాని మొలెకునకు అగ్నిగుండము దాటించకుండునట్లు బెన్ హిన్నోమను లోయలో ఉన్న తోపెతను ప్రదేశమును అతడు అపవిత్రము చేసెను. అంటే అప్పటి వరకు వాళ్ళ పిల్లల్ని ఏం చేస్తున్నారట? అగ్నిగుండాల్లో పడేస్తున్నారు ఇలాంటి బొమ్మలు తయారు చేసి. దేవుడికి ఏం సమర్పించాలి అని అంటే ఏం సమర్పించాలని నేర్చుకున్నారు వాళ్ళు? వాళ్ళ పిల్లల్ని అగ్నిగుండంలో పడేయాలి అని నేర్చుకున్నారు. వాళ్ళ పిల్లల్ని అగ్నిగుండం దాటించి అందులో పడేయాలి, ఆ బొమ్మకు అర్పించేయాలి. ఇంకా చూద్దాం బైబిల్ గ్రంథం ఎంత విలువైన సాక్ష్యాలు ఇచ్చిందో దీనికోసం. యెహెజ్కేలు గ్రంథం ఇరవై మూడవ అధ్యాయము ముప్పై ఏడవ వచనం. వ్యభిచారుణులను నరహత్య చేయువారునై విగ్రహములతో వ్యభిచరించి నాకు కనిన కుమారులను విగ్రహములు మింగునట్టు వారిని వాటికి ప్రతిష్ఠించిరి. దేవుడు మాట్లాడుతున్నాడు. నాకు కనిన కుమారులను విగ్రహములు మింగునట్లు వారిని వాటికి ప్రతిష్ఠించిరి. తర్వాత వారు ఇలాగున నా ఎడల జరిగించుచున్నారు. అదియుగాక ఆ దినమందే వారు నా పరిశుద్ధ స్థలమును అపవిత్రపరిచిన దినమందే నేను నియమించిన విశ్రాంతి దినములను సామాన్య దినములుగా ఎంచిరి. తాము పెట్టుకున్న విగ్రహముల పేరట తమ పిల్లలను చంపిన నాడే వారు నా పరిశుద్ధ స్థలములో చొచ్చి దాన్ని అపవిత్రపరిచిరి. ఎక్కడ చంపేశారట పిల్లల్ని తీసుకెళ్ళి? విగ్రహాల దగ్గర చంపేశారట. ఎక్కడ బలిచ్చేశారు పిల్లల్ని తీసుకెళ్ళి? విగ్రహాలకు బలిచ్చేశారు. తొలిచూలు పసి సంతానాన్ని తీసుకెళ్ళి ఆ విగ్రహాలు కాలుతున్న మండుతున్న విగ్రహాల చేతుల్లో పెట్టేసేవారు. దాని పేరే మోలెకు. ఈ మోలెకు అనేవాడు ఎవరి దేవత అనేది కూడా మనం చూడగలిగితే రాజుల మొదటి గ్రంథం పదకొండవ అధ్యాయం ఐదు నుంచి, సొలొమోను అస్తారోతు అను సీదోనీయుల దేవతను, సొలొమోను కెమోషు అను మోయాబీల హేయమైన దేవతను, మొలెకు అను అమ్మోనీయుల హేయమైన దేవతను యెరూషలేము ఎదుటనున్న కొండ మీద బలిపీఠములు కట్టించెను.
చూసారా? మోలెకు అనే దేవత ఎవరి దేవతట? ఇప్పుడు ఇశ్రాయేలీలందరూ తీసుకెళ్ళి ఈ అమ్మోనీయుల దేవతకు బలర్పించారా లేదా? ఇన్ని వచనాలు వాళ్ళకి చెప్పినా, ఇంత క్లియర్గా చెప్పినా ఆ దేవతలను వాళ్ళు ఇంకా ఉంచుకుని పిల్లల్ని చంపేసేవారు. పిల్లల్ని చంపేస్తుంటే మరి దేవుడికి బాధ కలగదా? పిల్లల్ని చంపేస్తుంటే దేవుడికి నొప్పి కలగదా? అందుకే ఇంకో మాట చూద్దాం. కీర్తనల గ్రంథం, కీర్తనల గ్రంథం నూట ఆరో కీర్తన, నూట ఆరో కీర్తన ముప్పై నాలుగు నుంచి చూద్దాం జాగ్రత్తగా. యెహోవా వారికి ఆజ్ఞాపించినట్టు వారు అన్యజనులను నాశనము చెయ్యకపోయిరి. ఆ విగ్రహాలు పగలగొట్టండి, వాళ్ళను నాశనం చెయ్యండి అన్నది ఎవరిని గూర్చి అంటే, ఇదిగో ఈ మొలకను ఆరాధిస్తున్నటువంటి వారిని గూర్చి. ఈ మొలకను ఆరాధించే వాళ్ళు ఎంత క్రూరులంటే, వాళ్ళకి దేవుడిచ్చిన గర్భఫలం తొలి సంతానాన్ని తీసుకెళ్లి అదిగో అలా అగ్నిగుండాల్లో పడేసి చంపేసేవారు, బలిగా సమర్పించేవారు. ఆ విషయాన్ని ఇక్కడ ఎంత క్లియర్గా రాశాడో చూడండి. వారు అన్యజనులను నాశనము చేయకపోయిరి, అన్యజనులతో సహవాసము చేసి వారి క్రియలు నేర్చుకునిరి, వారి విగ్రహములను పగలగొట్టమని నేను చెబితే ఈ మొలక లాంటి విగ్రహాలని వాళ్ళు వాటిని పగలగొట్టకుండా వాటికి పూజ చేసిరి, అవి వారికి ఉరి ఆయను. ఈ మొలకు అనే విగ్రహం ఒకవేళ ఇప్పుడు మన మండపేటలో ఉందనుకోండి, అనుకుందాం కాసేపు, అక్కడ తీసుకెళ్లి ఆ మొలక అనే విగ్రహానికి పసిపిల్లల్ని బలిగా ఇస్తున్నారు అనుకోండి, ఏ మతస్థులైనా దాన్ని ఎంకరేజ్ చేస్తారా? చెప్పండి, మీరు చెప్పండి, కామన్ సెన్స్తో చెప్పండి. ఒకవేళ అలాంటి పనులు చేస్తుంటే మనం ఎవరైనా ఎంకరేజ్ చేస్తామా? చేస్తామా? చెయ్యం. ఈవెన్ గవర్నమెంట్ కూడా ఏం చేయదు, ఎంకరేజ్ చేయదు. పోలీసులు కూడా ఏం చేయరు, ఎంకరేజ్ చేయరు. ఎందుకంటే పసిపిల్లలంత క్రూరంగా అగ్నిగుండాల్లో పడేసి దేవతలకు బలులు ఇవ్వడం, that is not correct, that is not right, that is not humanity. Yes, that is not humanity. మనకి మానవత్వం అనేది ఉంటే, మనలో దైవత్వం మాట పక్కన పెట్టండి, కనీసం మానవత్వం అనేది ఉంటే పసిపిల్లలంతలా టార్చర్ చేసి దేవుళ్ళ పేరట చంపడాన్ని ఎట్టి పరిస్థితుల్లో ఎంకరేజ్ చెయ్యం. పసిపిల్లలంత అమానవీయంగా, అంత క్రూరంగా, అంత నీచంగా ఆ మొలకనే దేవత చేతిలో పెట్టి కాల్చి చంపేయటాన్ని మనం ఎంకరేజ్ చేయం. అర్థమైందా? అది ఒక దేవత, అమ్మోనీయుల దేవత. ఈ దేవతని ఇశ్రాయేలీలు అడాప్ట్ చేసుకున్నారు. ఈ దేవతని ఇశ్రాయేలీలు పూజించడం నేర్చుకున్నారు. ఈ దేవతకి ఇష్టమైంది ఎవరంటే పసిపిల్లలు. ఈ దేవతకి కోళ్ళు మేకలు సరిపోవు, పసిపిల్లలు కావాలి, వాళ్ళ ఆచారం అది. అందుకని వాళ్ళు ఏం చేసేవారంటే పసిపిల్లల్ని తీసుకెళ్లి బలులుగా సమర్పించేవారు. మూడు వేల ఆరు వందల సంవత్సరాల క్రిందట జరిగినటువంటి చరిత్ర ఇది, ఎవరూ కాదనలేని చరిత్ర. ఒకవేళ ఇలాంటిది మన మండపేటలో జరిగితే మనమే ఒప్పుకోము. ఇలాంటిది చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎక్కడ జరిగినా మనమే అంగీకరించము, మన ప్రభుత్వాలే అంగీకరించవు, మన చట్టం మన పోలీసులే అంగీకరించరు, మన రాజకీయ నాయకులే మన ప్రజాప్రతినిధులే ఒప్పుకోరు. ఏంటి ఇంత క్రూరమైన భక్తి చేస్తున్నారు మీరు, this is not right అంటే మనుషులే దీన్ని ఎంకరేజ్ చేయకపోతే మరి దేవుడు నీతిమంతుడు, న్యాయవంతుడు, యథార్థవంతుడు, పరిశుద్ధుడు, ఆయన ఎంకరేజ్ చేస్తాడా?
చెప్పండి, ఎంకరేజ్ చేస్తాడా? చేయడు. అందుకే ఏమన్నాడు? ఆ మొలుకు లాంటి దేవతల విగ్రహాలు పగలగొట్టేయండి అన్నాడు. వాటిని మీ మధ్య ఉంచనివ్వకండి, ఆ విగ్రహాల్ని ధ్వంసం చేసేయండి అన్నాడు. అది ఎప్పుడు చెప్పాడు? దాదాపు మూడు వేల ఆరు వందల సంవత్సరాల క్రిందట. అందుకే చదవండి కీర్తనల గ్రంథం నూట ఆరో కీర్తన, నూట ఆరో కీర్తన ముప్పై ఆరు నుంచి. వారి విగ్రహములకు పూజ చేసిరి, అవి వారికి ఉరియాయను. తమ కుమారులను తమ కుమార్తెలను దయ్యములకు బలిగా అర్పించిరి. ఈ మొలకును దేవుడు ఏమన్నాడు? ఈ మొలకు విగ్రహాలను దేవుడు ఏమన్నాడు? దయ్యములు అన్నాడు. అదే మీరు అదిగో స్క్రీన్ మీద చూస్తున్నారు వెనకాల ఎలా ఉందో వికారంగా. వాళ్ళు తయారు చేయడమే అలా తయారు చేశారు. దానికి మళ్ళీ మామూలు మనిషి తల పెడితే బాగోదు అనుకున్నారేమో, ఏదో మృగం తల పెట్టారు. ఇదంతా మనిషి చేసిందే కదా, మనిషి చేతులతో చేసుకున్నాడు. మనిషి చేతులతో చేసుకోవడం మాత్రమే కాకుండా మనిషికి దేవుడిచ్చిన పిల్లల్ని బొమ్మకి బలిగా ఇచ్చేవాడు. ఎంత క్రూరమైన చర్యలు చూడండి. అది బైబిల్ గ్రంథం సాక్ష్యం ఇస్తుంది. చదవండి, ముప్పై ఏడవ వచనం చదవండి. మరియు వారు తమ కుమారులను తమ కుమార్తెలను దయ్యములకు బలిగా అర్పించిరి. నెక్స్ట్, నిరపరాధ రక్తము అనగా తన కుమారుల రక్తము తన కుమార్తెల రక్తము ఒలికించిరి. కనాను దేశపు వారి బొమ్మలకు వారిని బలిగా అర్పించిరి. ఏ వేటికట వేటికట కనాను దేశపు వారి బొమ్మలకు వాటిని బలిగా అర్పించిరి వారిని. ఆ రక్తము వలన దేశం అపవిత్రమాయెను, తమ క్రియల వలన వారు అపవిత్రులైరి, తమ నడవడిలో వ్యభిచరించిన వారైరి. ఇలాంటి నీచమైన కార్యాలు వాళ్ళు చేస్తున్నారు కాబట్టి దేవుడేమన్నాడంటే తన ప్రజలతో, తన పిల్లలతో, ఇశ్రాయేలీలతో దేవుడేమన్నాడంటే అలాంటి చెత్త విగ్రహాలు, చెత్త ఆచారాలు మీ మధ్యలో ఉండనివ్వకండి. అదిగో మీరు చూస్తున్నటువంటి స్క్రీన్ మీద చూస్తున్నటువంటి ఆ మొలుకు లాంటి విగ్రహాలను ధ్వంసం చేయండి. ఎప్పుడన్నాడు? ఎన్ని సంవత్సరాల కిందట అన్నాడు? దాదాపు మూడు వేల ఆరు వందల సంవత్సరాల కిందట. ఎవరితో అన్నాడు? ఇశ్రాయేలీలతో అన్నాడు. ఆ కాలానికి ఇది రైట్ are wrong? మీరు చెప్పాలి, చెప్పండి, right or wrong? Hundred percent right. ఎంతమంది ఇది రైట్ అని ఒప్పుకుంటున్నారు? ఇప్పుడు చేయొద్దండి. చూసారా, సభలో ఉన్నవారు అందరూ ఒప్పుకుంటారు. మీరే కాదు, ప్రపంచంలో ఈ వర్తమానం ఎవడు విన్నా, చివరికి ఆ మతోన్మాది విన్నా చచ్చినట్టు ఒప్పుకొని తీరాలి. నిజమేనండి, ఇలాంటి విగ్రహాలను పగలగొట్టాలండి, ఉంచకూడదండి అని వాడు కూడా అంటాడు. ఎందుకంటే ఉంచితే మళ్ళీ ఏం చేస్తారు వాళ్ళు? ఆ పిల్లలు తీసుకెళ్ళి ఏం చేస్తారు? బలులు ఇస్తారు. బలులు ఇస్తే మరి పిల్లలు ఏమైపోతారు? చచ్చిపోతారు. ఏమండి, పిల్లల విషయంలో కన్నవాళ్లకు బాధ లేకపోయినా, ఇప్పుడు ఇచ్చిన వాళ్ళు కన్నవాళ్లే కదా మరి. ఈ బొమ్మలకు బలిగా ఇచ్చిన వాళ్ళు ఎవరు? అమోనీయులు, కన్నవాళ్లే, మూర్ఖులు. కనీసం కడుపున పుట్టిన పిల్లల మీద కూడా వాత్సల్యం లేనంత వాత్సల్యం లేకుండా దేని మీద వాత్సల్యం పెంచుకున్నారు వీళ్ళు? ఆ బొమ్మ మీద వాత్సల్యం పెంచుకున్నారు. ఆ బొమ్మ మీద వాత్సల్యం పెంచుకున్నారు. పిల్లల మీద మాత్రం ఏమి లేదు వీళ్ళకి, వాత్సల్యం లేదు. అందుకే వీళ్ళు ఏం చేసేవారంటే తీసుకెళ్ళి చంపేసేవారు. ఏమండి, వాళ్ళకి నొప్పి లేదండి, ఎందుకంటే వాళ్ళు కనేశారంతే తప్ప వాళ్ళు తయారు చేయలేదు పిల్లల్ని.
వాళ్ళు ఏం చేయలేదు, పిల్లల్ని తయారు చేయలేదు. కానీ పిల్లల్ని తయారు చేసింది ఎవరో తెలుసా? పిల్లల్ని కలిగించింది ఎవరో తెలుసా? పిల్లలు కావాలని జగత్తుకు పునాది వేయబడక మునుపే కోరుకున్నది ఎవరో తెలుసా? సాక్షాత్తు పరలోకపు తండ్రి. మీరు ఆదికాండం చదవగలిగితే, బైబిల్ అంతా చదవక్కర్లా, కేవలం ఆదికాండం చదవగలిగితే ఆదికాండంలోనే సృష్టి కార్యక్రమం మొత్తం పూర్తి చేశాక, మొత్తం సృష్టి కార్యక్రమం మొత్తం పూర్తి చేశాక చిట్ట చివర్లో ఆరవ దినమున కలిగించింది ఎవరినట? నరుని చేశాడట. నేల మంటితో దేవుడు నరుని నిర్మించి వాని నాసికారంధ్రములలో జీవవాయువును ఊదగా నరుడు ఏమాయను? జీవాత్మాయను. కష్టం ఎవరిది అంటే సాక్షాత్తు దేవుడిది. కష్టం ఆయనది, మనిషిది కాదు. మనిషి కష్టం ఏముంది చెప్పండి? మనిషికి ఏ కష్టం లేదు, కానీ కష్టం అంతా దేవునిదే, శ్రమంతా దేవునిదే. ఆ పిల్లలు కావాలన్న కోరిక దేవునిది. ఈరోజు ఇంతమంది పిల్లలు ఉన్నారు ఇక్కడ. మనకు ఆయుష్కాలం నియమించింది ఆయన, అమ్మ కడుపులో నిన్ను నన్ను రూపించింది ఆయన. ఆయనకే బాధ, చేసినోడికే బాధ. అందుకే చెప్పాడు, అరే నాయనా అది హేయమైనది, అది నీచమైనది, అది అపవిత్రమైనది, అలాంటి విగ్రహాలు మీ దగ్గర ఉండటానికి వీల్లేదు, కాబట్టి వాటిని ఏం చేయండి అన్నాడు? పగలగొట్టేయండి అన్నాడు. ఇది తప్పు కాదు, కానీ క్రైస్తవులకు దేవుడు ఇలాంటి విషయాలు చెప్పలేదు. మీరు క్రైస్తవులారా, మీరెళ్ళి విగ్రహాలు పగలగొట్టండి అని బైబిల్ ఎప్పుడు చెప్పదు. బుద్ధున్నోడు ఎవడా మాట చెప్పడు, బుద్ధున్నోడు ఎవడా మాట చెప్పడు. కానీ ఈరోజు దాన్ని వక్రీకరిస్తున్నారు. వక్రీకరించి పుస్తకాల్లో ఇలాంటి మాటలు రాసి, ఇదిగో మా మీద ఇలా రెచ్చగొట్టలేదా, మా మీద మీ దేవుడు ఇలా చెప్పలేదని వీళ్ళకి ఆపాదించేసుకుంటున్నారు ఆ మాట కొంతమంది మతోన్మాదులు. అలా ఆపాదించుకోకపోతే వాళ్ళు ద్వేషం రగల్చలేరు, అన్నదమ్ముల మధ్య చిచ్చు పెట్టలేరు. ఈనాటి చరిత్రది వేల సంవత్సరాల కింద చరిత్ర. పోనీ ఆ చరిత్ర అయినా ఇప్పుడు ఆపాదించుకున్న అలాంటి కార్యాలు జరిగితే ఇప్పుడు కూడా ఒప్పుకోం. మళ్ళీ నేను చెప్తున్నా, మొలుక లాంటివి పెట్టి ఇప్పుడు కూడా పసిపిల్లలు బలిచ్చారనుకోండి, I'm not agree with that, we are not agree with that. మనం ఖచ్చితంగా దాంతో అగ్రి అవ్వలేం, ఖచ్చితంగా అవ్వలేం. ఇప్పటికే అక్కడక్కడ నరబలులు జరుగుతున్నాయి, వాటిని వ్యతిరేకిస్తాం, వ్యతిరేకించమా? ఖచ్చితంగా వ్యతిరేకిస్తాం. అలాంటిది ఇలాంటి బొమ్మలు పెట్టి బలేస్తామంటే ఎలా ఎలా ఒప్పుకుంటాం? ఎప్పుడు ఒప్పుకోం. ఇప్పుడు ఒప్పుకోడు దేవుడు, అప్పుడు ఒప్పుకోడు. అందుకే వీటిని పగలగొట్టమన్నాడు. అంతేగాని ఈ రోజున్న క్రైస్తవులకు అలాంటి ఆజ్ఞలు ఇవ్వలా, ఈ రోజున్న క్రైస్తవులకు అలాంటి మాటలు చెప్పబడలా. బైబిల్ అర్థం కావాలి అని ఎవరు చదవాలనుకున్నా చరిత్ర చదవాలి. చరిత్ర చదవకపోతే బైబిల్ ఎవరికీ అర్థం కాదు. ఒక మోస పద్ధతిలో చదువుకుంటూ వెళ్ళిపోతే బైబిల్లో ఏముందో కూడా ఎవరికీ తెలీదు. బైబిల్ ఒక అద్భుతమైన గ్రంథం, ఒక దివ్య గ్రంథం, ఒక చారిత్రాత్మక గ్రంథం, ఒక ఆత్మీయ గ్రంథం. అది అర్థం కావాలంటే లైన్ బై లైన్ హిస్టరీతో ముడిపడి ఉంది. ఏ కాలంలో ఏం జరిగింది, ఏ సమయంలో ఏం జరిగిందో తెలుసుకుంటూ చదవాలి, తెలుసుకుంటూ చదవాలి.